Mangalagiri V T J M and I V T R degree కాలేజ్లో యువజనోత్సవాలు ప్రారంభమయ్యాయి. వివరాలు ఇలా ఉన్నాయి. స్థానిక వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాలలో స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని యువజనోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. రెండు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో మొదటి రోజు సీకే జూనియర్ కళాశాల మరియు వీటీజేఎం ఐవీటీఆర్ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఆహ్లాదకరమైన వాతావరణంలో కొనసాగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాశాల సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ దామర్ల వెంకట నరసింహం విచ్చేసి మాట్లాడుతూ, ఇటువంటి ఆరోగ్యకరమైన పోటీ వాతావరణంలో కార్యక్రమాలు జరగటం చాలా సంతోషదాయకమని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు కళాశాల తరపున నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నామని, రెండవ రోజున జరిగేటువంటి కార్యక్రమాల్లో కూడా విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో కళాశాల పాలకవర్గ ప్రెసిడెంట్ ఇసునూరి చంద్రమోహన్, కార్యక్రమాల నిర్వహణ కన్వీనర్లు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
వివేకానంద యూత్ ఫెస్ట్ సందర్భంగా మన డిగ్రీ కళాశాలలో వీటీజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాలలో రకరకాల ఈవెంట్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈవెంట్స్లో భాగంగా ఈ రోజున జూనియర్ కాలేజీ మన డిగ్రీ కాలేజీ లెవెల్లో ముగ్గుల పోటీలు, రంగోలీస్, సంక్రాంతి సందర్భంగా కూడా రంగోలీ పోటీలు అనేది నిర్వహించాము. దీంట్లో రెండు కాలేజీల నుంచి పెద్ద ఎత్తున పిల్లలు పాల్గొని వారి వారి ప్రతిభను ముగ్గుల్లో చూపించడం చాలా ఆనందం వేసింది. ఇప్పుడు విషయం ఏంటంటే ముఖ్యంగా పరీక్ష అన్ని ముగ్గులు బాగున్నాయి, ప్రైజులు ఎలా ఇవ్వాలనేది కొద్దిగా మహా ఇస్తే కొద్ది గొప్ప వన్ పాయింట్ తేడాతో ఉంటుంది, కానీ అన్నీ అయితే అందరూ అయితే బాగా వేశారు. హ్యాపీ సంక్రాంతి అందరికీ.
ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలు అలాగే సంక్రాంతి సంబరాలు ముందస్తుగా జరుపుకోవటం చాలా సంతోషదాయకం. మరి మొదటి రోజున జూనియర్ కళాశాల, సీకే జూనియర్ కళాశాల అలాగే డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో రంగోలీ కాంపిటీషన్ నిర్వహించడం, భారీ ఎత్తున విద్యార్థులు పాల్గొనడం, వారి ప్రతిభను చాటడం చాలా సంతోషదాయకంగా ఉంది. రానున్న రోజుల్లో కళాశాల మేనేజ్మెంట్ వారి యొక్క సహకారంతో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని చూస్తున్నాము. అలాగే రేపు తొమ్మిదవ తేదీన mangalagiri పట్టణంలో ఉన్నటువంటి ఇంటర్ కళాశాలలన్నిటి ఆధ్వర్యంలో మరి talent test, essay writing, quiz, debate అటువంటి అనేక రకాలైనటువంటి ఈవెంట్స్ని నిర్వహిస్తున్నాము. ఆ ఈవెంట్స్లో గెలుపొందినటువంటి వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను కూడా ఏర్పాటు చేయటం చాలా సంతోషదాయకంగా ఉంది. రేపు జరిగేటువంటి కార్యక్రమంలో మరి ఈరోజు గెలుపొందినటువంటి మరి వారి యొక్క ప్రతిభను చాటిన ప్రతి ఒక్కరికి కూడా మరి రేపు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమానికి వెన్నంటూ ఉండి నడిపిస్తున్నటువంటి ఎల్లో సింగం సిఇఓ గారిని కూడా చాలా సంతోషి సంతోషిస్తున్నాము. మరి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా వారు కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank.
Degree కళాశాల వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ mangalagiri మా కళాశాల వివేకానంద జయంతి ఉత్సవాలు రెండు రోజులు జరపాలని నిర్ణయం తీసుకున్నాం. ఆ సందర్భంగా మొదటి రోజున ముగ్గుల పోటీలు జరిపాము. దాంట్లో సీకే జూనియర్ కళాశాల పిల్లలు, మా పిల్లలు పాల్గొనడం అనేది మా అందరికీ సంతోషకరమైనటువంటి విషయం. ఇదే విధంగా జరిగేటటువంటి కార్యక్రమాలన్నింటిలో విద్యార్థిని విద్యార్థులందరూ పాల్గొని కళాశాల నిర్వహించే కార్యక్రమాలన్నింటినీ జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం మీ ముఖంగా. అలాగే అందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
V J M and I V T R degree college తరపున సంక్రాంతి సంబరాలు టూ డేస్ నిర్వహిద్దామని అనుకుంటున్నా అనుకున్నాము. అందులో భాగంగా ఈ తొమ్మిదో ఈరోజు అందరికీ ముగ్గుల పోటీలు నిర్వహించాము. దీనిలో జూనియర్ కళాశాల విద్యార్థులు కూడా పార్టిసిపేట్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపించారు. అది మాకు చాలా ఆనందం. అయితే ఈ ముగ్గుల పోటీలన్నింటిలో కూడా ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి చాలా కష్టపడి వేశారు. అన్ని ముగ్గులు కూడా చాలా బాగున్నాయి. కానీ వీటిలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు సెలెక్ట్ చేయడం అనేది కష్టమైనా కానీ తప్పదు. సెలెక్ట్ చేసి మా కాలేజీ తరపున వీళ్ళకి ప్రైజ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అందరికీ పార్టిసిపేషన్ ప్రైజ్ కూడా ఇస్తున్నాము అందరికీ కూడా. ఇదే విధంగా మా కాలేజీలో ఏది జరిగినా కానీ అందరూ సమయపాలనతో కానీ కోఆర్డినేషన్తో అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాము.